పంచాయతీ సమస్యలు, పంచాయతీ సమస్యలు, పంచాయతీ సమస్యలు. జై జగన్, జగన్ నాయకత్వంలో వర్ధిల్లాలి. జగన్ పంచాయతీ సమస్యలపై మాట్లాడమంటారా?
ఉండండి.
పంచాయతీ సమస్యలు, పంచాయతీ సమస్యలు, పంచాయతీ సమస్యలు, ఉపాధి నిధులు, ఉపాధి నిధులు, ఉపాధి నిధులు, ఉపాధి నిధులు, ఉపాధి నిధులు, ఉపాధి నిధులు, పంచాయతీ సమస్యలు, పంచాయతీ సమస్యలు, పంచాయతీ సమస్యలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ వింగు జగన్ గారి పిలుపు మేరకు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి జిల్లా పంచాయతీరాజ్ వింగ్ తరపున జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఉన్నాం. ఈరోజు పంచాయతీలు ఏ విధంగా తయారయ్యన్నది సంవత్సరం నుంచి అందరూ చూస్తున్నాం. మా డిమాండ్లు ఏంటంటే ముఖ్యంగా మన వైస్సార్సీపీ మా ప్రజలు, నాయకులు అందరూ కూడా పంచాయతీల్ని బలోపేతం చేయడం కోసం మేము చేసిన పనులన్నీ పక్కన పెట్టి ఉపాధి హామీ నిధుల్ని వేరే దానికి మళ్లించి సరిగ్గా డబ్బులు వేయకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసం ఎంపీటీసీలు, సర్పంచ్కి గౌరవ వేతనం ఇప్పటి వరకు ఎవరికీ విడుదల చేయలేదు. అలాగే పంచాయతీ సిబ్బంది 15,000 మంది అలా నిరుద్యోగులు అలా ఉండిపోయారు. వేరే జీవో రద్దు, 11 జీవోని రద్దు చేయలేకపోవడం వల్ల అలాగే పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ ఎంపీటీసీలు కానీ గౌరవ వేతనం ఇప్పటి వరకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవ్వలేదు. పంచాయతీని బలోపేతం చేయడం కోసం జగన్ గారు ప్రవేశపెట్టిన అన్నీ కూడా పక్కన పెట్టి వేరే రూట్లో మన్నించడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. పంచాయతీని బలోపేతం చేయడం కోసం సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థను నియమించి పంచాయతీలే రాష్ట్రానికి వెన్నుముకని పంచాయతీలని డెవలప్ చేయడం కోసం పంచాయతీలు చేస్తే రాష్ట్రం అభివృద్ధి అవుతుందని చేసిన జగన్ గారు చేసిన మంచి పనిని పక్కన పెట్టి ఆ నిధులు వేరే విధంగా మళ్లించి 15 ఫైనాన్స్ కేంద్ర గవర్నమెంట్ వచ్చిన డబ్బులను కూడా పక్కన పెట్టి ఏ విధమైన పంచాయతీలకి అవకాశాలు లేకుండా కల్పించిన ఈ గవర్నమెంట్ని వినతిపత్రం ద్వారా ఇచ్చి మా పంచాయతీల ద్వారా వచ్చిన నిధులు కానీ పంచాయతీకి వచ్చిన అన్ని విషయాల్లో కానీ పంచాయతీకి నేరుగా వేయాలని చెప్పి కోరుకుంటూ ఈ వినతిపత్రం కలెక్టర్ గారికి ఇవ్వడానికి వచ్చామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Padavala Satyanarayana, YSR Congress party state panchayat విభాగం వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉందో, మరి జగన్ గారు హయాంలో ఏర్పాటు చేసినటువంటి పంచాయతీ విభాగంలో అన్నీ నీరు కార్చడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే మరి 15వ ఆర్థిక సంఘాన్ని నుంచి వచ్చినటువంటి నిధులు మళ్లించి మరి ఎందుకు పనికిరాని పంచాయతీలుగా చేసి పంచాయతీ సర్పంచులను కానీ మరి వార్డు మెంబర్లు కానీ అభివృద్ధి అనేది లేకుండా ఈ సంవత్సర కాలంలో మరి వెనుకబాటుతనానికి గురి చేయడం జరిగింది. అంతేకాదు, ఇప్పుడు చూస్తే మరి సర్పంచులు కానీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు వారికి అందవలసినటువంటి గౌరవ వేతనాన్ని మరి అందించుకోకుండా కనీస గౌరవం లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. మరి దానికోసం వినతి పత్రం ఇవ్వడానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు రావడం జరిగింది. అంతేకాదు, ఏదైతే 1350 సెక్రటరీ పోస్టులు ఉన్నాయో మరి అలా నిరుద్యోగులుగా మిగిలిపోయారు. మరి వెంటనే వాళ్ళకి సెక్రటరీ పోస్టులు ఇవ్వాలని, మరి ఏ అయితే నిధులు పంచాయతీకి ప్రత్యేకించి కేటాయించబడ్డాయో కేంద్రం నుంచి వస్తున్నాయో ఆ నిధులు పంచాయతీకే కేటాయించాలని చెప్పేసి మరి అప్పుడు మరి ఎవరైతే డిప్యూటీ సీఎం గారు పంచాయతీ విభాగం చైర్ అదండి ప్రెస్ అదండి మినిస్టర్ గారు ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మరి ఈ సంవత్సర కాలంలో పంచాయతీలు ఏ విధంగా అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబడి ఉన్నాయి అందరికీ తెలిసిన విషయమే. దీని నిమిత్తం మరి ఈరోజు కలెక్టర్ ఆఫీసులో వినతిపత్రం ఇచ్చి మరి ఏదైతే పంచాయతీకి రావాల్సిన నిధులు నేరుగా పంచాయతీకే ఇవ్వాలని, ఆ నిధులు ఎటు మళ్లించుకోకుండా పంచాయతీ అభివృద్ధికి పాటుపడాలని మరి తెలియజేస్తూ మరి ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీ విభాగం ముందుకు రావడం జరిగింది.
ఓకే, నమస్తే అండి. ఈరోజు రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద వినతిపత్రాలు సమర్పించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మా పంచాయతీరాజ్ విభాగ అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి చోట కూడా పంచాయతీరాజ్ సమస్యల మీద కలెక్టర్ గారికి వినతిపత్రాలు సమర్పించడానికి వచ్చాం. ఈరోజు ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ ప్రభుత్వ ఉపాధి హామీ పథకాల్లో అనేక అవకతవకలు జరిగాయి ఈ సంవత్సర కాలంగాన. వెంటనే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక బృందంతో దీని మీద విచారణ జరిపించాలి. ఆ నిధులు మరో చోటకు మళ్లకుండా దాన్ని సక్రమ మార్గాన్ని వినియోగించాలని కోరుతున్నాం. రెండోది, మన పంచాయతీరాజ్ తరపున సర్పంచులకు కానీ జడ్పీటీసీలకు కానీ ఎంపీటీసీలకు కానీ రావాల్సిన గౌరవ వేతనం ఎంతవరకు అందలేదు. కాబట్టి వెంటనే గౌరవ వేతనాన్ని విడుదల చేయాలి. ప్రత్యేకంగా పంచాయతీరాజ్ ద్వారా వినియోగించే నిధులు సక్రమంగా వినియోగించి గ్రామాభివృద్ధికి తోడ్పడాలి. ఎందుకంటే పల్లెల అభివృద్ధే దేశానికి పట్టుకొమ్మలు, పల్లెలు అనేది మహాత్ముడి పిలుపు. అటువంటి దాన్ని నిర్వీర్యం చేస్తూ ఈరోజు గవర్నమెంట్ ఇతరుల దానికి ఈ నిధుల్ని మళ్లించడం చాలా దారుణమైన విషయం. కాబట్టి ఈ డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికి ఇది కేవలం వినతి పత్రంతోనే. ఒకవేళ ఈ సమస్యల పరిష్కారం కాకపోతే ముందు భారీ ఎత్తున పంచాయతీరాజ్ విభాగం ఆధ్వర్యంలో మేము ఉద్యమిస్తామని తెలియజేసుకుంటున్నాం.